తిరుచానూరు యోగిమల్లవరం డోర్ నెంబర్ తొమ్మిది బార్ డెబ్బై రెండు తమ రేకుల ఇంటిలో బాడుగకు కాపురముంటున్న వారిని రెండు వేల పదమూడులో బయటకు గెంటేసి కానిస్టేబుల్ సాంబయ్య ఆ ఇంటిని కబ్జా చేసి ఇప్పటికీ కాపురముంటూ తమను పదకొండు సంవత్సరాలుగా నరక యాతనకు గురి చేస్తున్నాడని బాధితులు కె విజయ్ కుమార్ ఆయన కుమారుడితో కలిసి Tirupati ప్రెస్ క్లబ్లో ఆవేదన వ్యక్తం చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో శనివారం మీడియా ముందు వీరు మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనభై మూడులో అశ్వత్థామ మనోహర్ నాయుడు వేసిన లేఅవుట్కు సంబంధించిన సర్వే నెంబర్ రెండు వందల అరవైకు చెందిన యాభై అంకణాల ప్లాట్ను చేతులు మారి చివరగా యామిని దగ్గర తాము కొన్నామన్నారు. తమను ఇబ్బంది పెట్టి కానిస్టేబుల్ సాంబయ్య పంతొమ్మిది వందల ఎనభై రెండుకు సంబంధించిన ఐదు రూపాయల స్టాంపు పేపర్లను స్టాంపు వెండర్ సిద్ధారెడ్డి దగ్గర కొనుగోలు చేసి రిజిస్టర్ చేయని డాక్యుమెంట్ను సృష్టించాడని గత విషయాలను తెలియజేశారు. అలాగే రెండు వేల నాలుగు నుండి రెండు వేల పన్నెండు వరకు తమకు సంబంధించిన కరెంటు మీటర్లను తొలగించి కానిస్టేబుల్ సాంబయ్య పేరు మీద కొత్త మీటర్లను ఏర్పాటు చేసుకున్నాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ దురాక్రమణపై ప్రతి సంవత్సరం జిల్లా ఎస్పీలకు ఫిర్యాదు చేస్తున్నామన్నారు. జగనన్నకు చెప్పుకుందాంకు అలాగే రాష్ట్ర స్థాయిలోని పోలీసు యంత్రాంగానికి కంప్లైంట్లు పంపించామన్నారు. అయినా ఇప్పటి వరకు న్యాయం జరగలేదని వాపోయారు. కానిస్టేబుల్ సాంబయ్య గతంలో తిరుచానూరు పోలీస్ స్టేషన్లో పనిచేసేవాడని, నేడు Tirupati ఈస్ట్ పోలీస్ స్టేషన్లో ఏఎస్ఐగా పనిచేస్తున్నారని వివరించారు.
ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసి రిజిస్టర్ చేశారు. ఆ తర్వాత మా డాక్యుమెంట్లు చూపించి మేము సార్ సైట్ మాదని మేము అడిగినా అతను మా డాక్యుమెంట్ పరిశీలించకుండా మా మీద S C S T case, atrocity case పెట్టడం జరిగింది. ఆ తర్వాత మేము ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళాము. ఎస్పీ గారు తిరుమల డిఎస్పి నంజుండప్ప గారి దగ్గరికి వెళ్ళమని సలహా ఇచ్చారు. అక్కడికి వెళ్ళి ఆయన కలిసాము. కలిసిన తర్వాత ఆ నంజుండప్ప గారు మొత్తం మా అతని డాక్యుమెంట్లు తెప్పించి మా డాక్యుమెంట్లు రెండు పరిశీలించి మొత్తం అది కోర్టుకు సబ్మిట్ చేశారు రిపోర్ట్ని. అందులో అతని డాక్యుమెంట్ ఫాల్స్ అని, అతను అన్ని డాక్యుమెంట్ ఐదు రూపాయల స్టాంపులు రెండు క్రియేట్ చేశారు. పాత డాక్యుమెంట్లు తెచ్చి ఒక కర్ణం కర్ణం ఆయన పేరు ఒక కర్ణం పాత పెద్ద పెద్ద ముసలాయన దగ్గర రా రాపించుకొని అతని దగ్గర ఒక సంతకం పెట్టించుకొని అతన్ని బెదిరించి రాపించుకొని ఐదు రూపాయల స్టాంపులతో రాపించుకొని ఫేక్ డాక్యుమెంట్ క్రియేట్ చేశాడు. అతను రిజిస్టర్ రిజిస్ట్రేషన్ ల్యాండ్ అది, దానికి ఒక ఎంజాయ్మెంట్ సర్టిఫికేట్ గోలి సుబ్బయ్య గారు ఎంఆర్ఓ గోలి సుబ్బయ్య గారు ఇచ్చినట్టుగా ఒక ఎంజాయ్మెంట్ సర్టిఫికేట్ని క్రియేట్ చేశాడు. దాన్ని ఆర్టీ యాక్ట్ కింద అతని number
B one two
B one B two four one three eighty ఫైవ్గా పది రెండు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో అతను ఇచ్చినట్టుగా క్రియేట్ చేశారు.
B two four one three bar eighty five.
ఆ క్రియేట్ చేసిన డాక్యుమెంటు ఇది ఫేక్ అని ఆ బుక్ మొత్తం తెప్పించాము. ఆర్టీ యాక్ట్ కింద తెప్పించి ఆ ఫోర్ వన్ త్రీ అనేది ఒక వెహికల్ చలాన్ అనే కానీ అతనికి ఇచ్చిన ఎంజాయ్మెంట్ సర్టిఫికేట్ కాదు. ఇలాంటివన్నీ తయారు చేసి అతను మా పైన కేసులో పెట్టాడు. తర్వాత మేము అనంతపురం ఇక్కడ బదిలీ అయిన ప్రతి ఎస్పీ గారికి కంప్లైంట్ ఇస్తూనే వస్తున్నాము.